Hello friends, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. Retailers, dealers, wholesalers, business women entrepreneurs, boutique run చేసే వాళ్ళ కోసం ఈ రోజు మీకోసం కొత్త సెగ్మెంట్స్ తెచ్చేసాను. ఉమెన్ సెగ్మెంట్లో నుంచి డిమాండెడ్ ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్లో రీటైలర్స్ ఇన్నర్ వేర్ కలెక్షన్స్ పెట్టి మీరు బిజినెస్ చేస్తున్నారు, చెయ్యాలి అలా ప్లాన్ ఉందనే వాళ్ళ కోసం కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి ఉమెన్ ఇన్నర్వేర్ కలెక్షన్స్ కానీ మీకు ఫ్యాక్టరీ బడ్జెట్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే కలెక్షన్స్ని మీ బిజినెస్లో యాడ్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో మీకు మీకు దొరికిపోతుంది. ముప్పై రూపాయల నుంచి కలెక్షన్ స్టార్ట్ అయిపోతే మీకు వెరైటీస్ ఉన్నాయి, మ్యాచింగ్ ఉన్నాయి, మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని క్యాష్ ఆన్ డెలివరీ, అడ్వాన్స్ పేమెంట్స్తో మీరు యాడ్ చేసుకోవచ్చు. మీరు ఒక క్లాతింగ్ బిజినెస్లో యాడ్ చేసుకోవడానికి మీకు మల్టిపుల్ వెరైటీస్ కానీ ఉన్నాయి. హోల్సేల్ మ్యానుఫ్యాక్చర్స్లో ప్రతి ఒక్క కలెక్షన్స్, వెరైటీస్, సైజెస్ అన్నీ మీకు bottoms, kurti sets, men related, kids related కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇన్నర్ వేర్ కలెక్షన్స్ అంటే మీకు ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ముప్పై రూపాయల నుంచి మీకు హైయెస్ట్ ప్రైస్ రెండు వందల యాభై, మూడు వందల రూపాయల్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అప్పుడు కలెక్షన్స్ చూసేద్దాము. వచ్చి ఒక్కొక్క కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ వెరైటీస్ అన్నీ ప్రతి ఒక్క కలెక్షన్స్లో మీరు వెరైటీస్ చూసి కలర్ చార్ట్స్తో సహా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ప్యాటర్న్ మీకు బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్లో ఇలాంటి లేటెస్ట్ అయిన కలెక్షన్స్ మీకు ఇలా ఫ్రీ సైజెస్ కావాలనే వాళ్ళకి, మీకు స్ట్రెచబుల్ లైక్ బనియన్ క్లాత్ కావాలి అనే వాళ్ళకి ఇది ఈవా కలెక్షన్స్ ప్యాటర్న్లో ఎలాస్టిక్ కానీ మీకు థిక్గా ఇచ్చేసారు. దీంట్లో లైట్ కలర్స్ వచ్చేస్తాయి. బోల్డ్ అయినా మీకు ఫ్లాట్ బటన్స్ హుక్స్ ఇచ్చేసారు. దీంట్లో మీకు స్ట్రిప్స్ రావండి, ఇది ఓన్లీ మీకు క్లాత్లో వచ్చేస్తుంది. దీంట్లో మీకు total two three four five six colours, light colours three, dark colours three వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు మీరు ఫోటో కాపీ తీసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Next patterns panty cum set. Panty cum set ప్యాటర్న్లో మీకు నెట్ బేస్లో వచ్చేస్తుంది. నెట్ బేస్లో కావాలనే వాళ్ళకి ఇలా ఫ్యాన్సీ ఇలా మీకు వస్తుంది అన్నమాట. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు చూడండి, ఈ ప్యాటర్న్లో అనన్య కోడ్ అన్నమాట. మీకు dark one of the tomato red or ఇలా మరూన్ షేడ్లో మీకు వస్తుంది. ఈ ప్యాటర్న్ నెట్ ఫినిషింగ్లో వస్తుంది. ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో కానీ మీకు బాక్స్లో కలర్స్ ఉన్నాయి. బ్లాక్ వచ్చేసింది, వైన్ కలర్ కానీ ఉంది. ఇలా స్విమ్ సూట్స్ ప్యాటర్న్లో కావాలనే వాళ్ళకి స్విమ్ సూట్ ప్యాటర్న్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ మీకు ఓన్లీ ప్లెయిన్లో కావాలి, bra and with panty sets అనే వాళ్ళకి ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి ఈ ప్యాటర్న్లో స్ట్రైప్స్ ఇలా స్ట్రిప్స్ ప్యాటర్న్లో ఎలాస్టిక్ వచ్చేస్తుందండి. ఇది మీకు ఫ్లెక్సీ సెట్ అన్నమాట. సో మీకు ఇది లావెండర్ షేడ్లో వస్తుంది. దీంట్లో లేస్ వచ్చేస్తుంది. ప్యాంటీ కానీ మీకు ఇలా బాటమ్ ఇలా సెట్లో వస్తుంది అనమాట. దీంట్లో అన్నీ మీకు డార్క్ కలర్స్ వచ్చేస్తాయి. బ్లాక్ ఉంది, గ్రే ఉంది, డార్క్ గ్రే. ఈ ప్యాటర్న్లో కానీ ప్లెయిన్ అంటే ప్లెయిన్ వస్తుంది, నెట్ అంటే నెట్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాం. నెక్స్ట్ ప్యాటర్న్ ప్యాడ్స్. మీకు థిక్ హెవీ ఫ్లెక్సీ స్టిఫ్నెస్ కావాలనే వాళ్ళకి ఫ్యాబ్రిక్లోనే ప్యాడ్ షేప్స్లో మీకు కావాలనే వాళ్ళు కంఫర్టబుల్గా ఇటువంటి కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. యంగ్స్టర్స్, కాలేజ్ గర్ల్స్, ఇలా టూ వీలర్స్ ట్రావెల్ చేసే వాళ్ళకి కంఫర్టబుల్గా మీకు ప్యాంటీ సెట్స్లో మీకు ఇలా కొంచెం హెవీ కాన్సెప్ట్లో థిక్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది సెట్ అన్నమాట. కొంచెం ఫ్లెక్సిబుల్ అండ్ మీకు ఫినిషింగ్ అని చాలా స్టైలిష్ స్ట్రక్చర్లో ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు మిలానో సెట్ అనమాట. ఈ ప్యాటర్న్లో కానీ మీకు peach colour and mud colour వచ్చేస్తుంది. ప్యాకింగ్ కానీ మీకు ఇలాంటి ప్లాస్టిక్ పౌచెస్లో మీకు ఇస్తున్నారు. ఈ ప్యాటర్న్లో కానీ మీకు కలర్ షేడ్స్ ఉన్నాయండి. ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ మీరు రీటైలర్గా ఉన్నారంటే మీకు ఇలా కాటన్ క్లాత్ ప్యాటర్న్లో కావాలనే వాళ్ళకి కొంచెం థిక్ ఫ్యాబ్రిక్ కాటన్. సో దీంట్లో కానీ మీకు ప్లెయిన్లో వచ్చేస్తుంది, కప్స్లో డిజైన్ వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి ఐక్యా అనేది వచ్చేస్తుంది. దీంట్లో మీకు స్ట్రైప్స్ వచ్చేసి కన్ చాలా ఫ్లాట్గా మీకు బోల్డ్ అయిన ఇది ప్యాటర్న్ ఇచ్చేసారు. దీంట్లో అన్ని డార్క్ కలర్స్ వచ్చేస్తాయి. ఫ్లాట్స్ ఇలా వస్తుంది అనమాట. దీంట్లో మీకు అన్ని డార్క్ కలర్స్ సిక్స్ కలర్స్ ఉన్నాయి చూడండి. వైట్, బ్లాక్ కామన్గా వస్తుంది, క్రీమ్ ఉంది, గ్రీన్ ఉంది, రామా ఉంది, మెరూన్ ఉంది. ఈ ప్యాటర్న్ ఇది వచ్చేసి ఐక్యా అనే ప్యాటర్న్లో ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ ప్రింట్లో కావాలి అనే వాళ్ళకి మినీ ప్రింట్ కావాలి కానీ లైట్ కలర్స్ కావాలనే వాళ్ళకి ఆనియన్ పింకిష్ విత్ చాలా మినీ బేస్లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. మీకు చాలా థిన్ స్ట్రైప్స్ ఇచ్చేసారు. మీకు ఇది కనపరాదన్నమాట. సో స్లిమ్ పర్సనాలిటీ వాళ్ళకు ఉండే సైజెస్లో కావాలనే వాళ్ళకి ఇలా ప్యాంటీ అండ్ బాటమ్ సెట్ వచ్చేస్తుంది మీకు చూడండి. So bra and panty set. దీంట్లో కానీ మీకు dark grey colour, dark one of the blue shade ఈ ప్యాటర్న్ ఈ ప్యాటర్న్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది one of the pattern. Next pattern మీకు ఈ ప్యాటర్న్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మ్యాట్ లుక్లో కావాలి, మ్యాట్ లుక్లో స్పోర్ట్స్ వేర్ ఫ్యాబ్రిక్ ప్యాటర్న్లో ఉంటుందన్నమాట ఇది. ఈ ప్యాటర్న్ చూస్తే మీకు Venice Venice is the code అనమాట. దీంట్లో మీకు డీప్ నెక్ ప్యాటర్న్లో ఫినిషింగ్ స్ట్రక్చర్ ఇచ్చేసారు. త్రీ లేయర్స్లో మీకు ఇలా వచ్చేస్తుంది హుక్స్. సో ఇది మ్యాట్ లుక్లో వచ్చేస్తుంది. అన్నిట్లో మీకు మ్యాట్ లుక్లో కలర్స్ ఇచ్చేసాయి. ఇలా సిక్స్ కలర్స్ అన్ని సెట్ అన్నమాట.
బాక్స్ ప్యాకింగ్ కానీ మీకు బ్యూటిఫుల్గా బాక్స్ ప్యాకింగ్ ఇచ్చేసారు. ఇలా లెంతీ లాంగ్ బాక్స్ ప్యాకింగ్లో ఈ ప్యాటర్న్లో కానీ మీరు కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో అటువంటి ఒక బ్యూటిఫుల్ అయిన వెరైటీస్ కేసరియా మ్యానుఫ్యాక్చర్స్తో పర్చేస్ చేసుకోండి. సో దీంట్లో కానీ మీకు సింగిల్ పీస్ లేదనమాట. మీకు panties, plain panties, slim personalities, మీకు ఫ్రీ సైజెస్ కావాలనే వాళ్ళకి సైజెస్ వైజ్ మీరు సెంటీమీటర్ వైజ్ కానీ చూసి పర్చేస్ చేసుకోవచ్చు. మీకు దీంట్లో కలర్స్ కానీ ఉన్నాయి, స్పోర్ట్స్ వేర్ ఇంకా ఇంకా చాలా వెరైటీస్ కావాలనే వాళ్ళు స్క్రీన్లో ఉండే నెంబర్స్లో కాల్ చేసి బల్క్గా ఆన్లైన్ ఆర్డర్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు. అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యక ముందు స్టాక్ మీరు ప్లే పెట్టుకోండి. దీంట్లో ఇన్నర్ వేర్లో రీటైలర్గా మీరు టైఅప్ చేసుకోవాలనే వాళ్ళు కానీ ముప్పై వేలు యాభై వేలు కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సెట్ అండి, ప్రతి ఒక్క దాంట్లో సెట్ టు సెట్, ఎందుకంటే wholesale manufacturers Kesaria. So visit అవ్వండి Millennium Textile Building one, first floor, morning nine thirty to eight thirty. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ చూడడానికి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. పాన్ ఇండియా సిఓడి ఉంది, మీరు వీడియో కాలింగ్ పర్చేస్ కానీ చేసుకోవచ్చు. అవుట్ బయట దేశంలో ఉన్నారు, అవుట్ ఆఫ్ ఇండియా ఉన్నారంటే వరల్డ్ వైడ్ షిప్పింగ్ అని ఉందన్నమాట. అడ్వాన్స్ పేమెంట్స్ కానీ చేసుకోవచ్చు. అండ్ మీరు ఎటువంటి కలెక్షన్స్ చూస్తున్నారని కానీ కమెంట్స్లో చెప్పండి. మర్చిపోకుండా చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు, ఫాలో చేస్తున్నారని. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్ అందరితో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు keep supporting, take care, bye అండి.